ఏం సార్, ఈసారి ఇంగ్లీష్లో కాకుండా నమస్తే భాయ్ అంటున్నారా? ఇది నాకు ప్రసాదమే. రామకోటేశ్వరరావు అనేసి తెలుగు పండితులు ఉండేవారు. సార్ రిటైన్ రోజులు చెప్పారు, ఏం ఫయాజ్, నన్ను గుర్తు పెట్టుకోవాలంటే ఎట్లా అని. ఏదన్నా పదం చెప్పండి సార్ అన్నారు. ఏ సభనైనా ప్రారంభిస్తే నమస్సభాయ్ అని చెప్పి ప్రారంభించు, నన్ను ఆ రోజు నువ్వు గుర్తు చేసుకున్నట్టు ఉంటావని మా సార్ గారు చెప్పేవారు. ఇది సీనియర్ టీచర్లకు జూనియర్ టీచర్లు ఇచ్చే మర్యాద. సో చెప్పేది ఏమిటంటే, వ్యాయామ ఉపాధ్యాయులు చేసే పని చాలా గొప్పది. Discipline starts from PETs. PETs are core products for the school. ఎందుకంటే స్కూల్లో మెడల్స్ రావాలన్నా, స్కూల్లో డిసిప్లిన్ ఉండాలన్నా, స్కూల్లో ఫస్ట్ క్లాస్ రావాలన్నా వాళ్ళ పాత్ర గొప్పది. సో ఆ దాంట్లో చెప్పాలంటే మా హనుమంతు సార్ కానీ
మిత్రుడు నరసయ్యsir గారికి, అదేవిధంగా దొడ్డీరన్న మా గురువృద్ధుడు, ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఈరన్న సారు గురువృద్ధుడు, చాలా సహాయ సహకారాలు అందించినాడు అన్నమాట మా సర్వీస్లో హనుమాన్ సార్కు, నాకు సారు. ఇక్కడ ఏ ప్రోగ్రామ్ జరిగినా కూడా ఆయన మాకు వచ్చి హెల్ప్ చేసేవాడు అనమాట. ఈరన్న సార్ గారికి, అదేవిధంగా ఫయాజ్ సార్. ఈ ఫయాజ్ సార్ మన స్కూల్లో గేమ్స్ స్పోర్ట్స్ జరుగుతున్నామంటే నరసయ్య ఏది పెట్టినాడప్ప ప్రోగ్రామ్ అని మరి సంతోషంగా పిల్లలకు ప్రైజెస్ ఇస్తుంటారు అనమాట, మెడల్స్ కానీ షీల్డ్స్ కానీ. ఆ సార్ కూడా మన ఫిజికల్ ఎడ్యుకేషన్ తరఫున thanks చెప్తున్నా. అదేవిధంగా శ్రీనివాసన్ సారు కూడా ఇక్కడ నేను ఎన్ని రోజులు చేసినానో అన్ని రోజులు సారు ఇక్కడ మాకు అన్ని విషయాల్లో హెల్ప్ చేసేవాడు అనమాట. ఈ హనుమాన్ సార్ గురించి చెప్పాలంటే మేమిద్దరు కాలేజీలో నేను జూనియర్, సార్ సీనియర్. సార్ వచ్చేసి ఫిజికల్ ఎడ్యుకేషన్లో హైదరాబాద్లో సారు బీపీడీ, నేను యూజీడీ. అదేవిధంగా ఒకే చోట మేము ఇక్కడ జాబ్ చేసినాం. ఒకే చోట కూడా మేము రిటైర్డ్ అయిన తర్వాత దాదాపు కలిసిమెలిసి ఉంటున్నాం. మిత్రుడు భూపాల్ రెడ్డి సార్ గురించి ఒక విషయము, నేను జిఎన్ కాలేజీలో బీపీడీ చేసేటప్పుడు మేడం గారు ఇంతకుముందు చెప్పినారు కదా, ఇక్కడ వచ్చిన వెంటనే మేడం ఇక్కడ ఏర్పాట్లు మంచి చెడ్డ అడుగుతున్నారు అనమాట. అడిగిన వెంటనే ఆమె కూడా మనము హెల్ప్ చేసినాం. అదేవిధంగా సత్య సార్ కూడా మాకు బంధువు, అన్ని విషయాల్లోనే బాగా హెల్ప్ చేస్తుంటాడు. అదేవిధంగా ఓబన్న కూడా ఫుల్ అనమాట. ఈ నరసింహరాజు, రామన్న వీళ్ళతో పాటు ఓబన్న కూడా ఇక్కడ ఏ ప్రోగ్రామ్ జరిగినా కూడా కంపల్సరీగా మాకు హెల్ప్. ఇక్కడ సక్సెస్ కావాలంటే వీళ్ళు అనమాట. అదే విషయము. ఇంకొక విషయం ఏం చెప్పాలంటే, నేను నెమిలికల్ గ్రామంలో దాదాపు ప్రాథమిక విద్య అంతా నెమిలికల్లో, తర్వాత హై స్కూల్ విద్య అంతా పెద్ద తుమ్మలము, తర్వాత డిగ్రీ వచ్చేసి ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో, అదేవిధంగా బీపీడీ వచ్చేసి హైదరాబాద్ చేసినాను. తర్వాత 91లో నాకు ఉద్యోగం ఇక్కడ మున్సిపల్ హై స్కూల్లో వచ్చింది. నాకు సహాయం చేసినటువంటి వాళ్ళని మాత్రం నా లైఫ్లో మర్చిపోను. అప్పుడు మా గ్రామ ప్రజలందరూ వచ్చి కోట్ల విజయభాస్కర్ రెడ్డిని ప్రాధాయపడ్డారు. రెడ్డి మాకు మాట ఇచ్చినావు కదా, ఈ అబ్బాయి చదువుకున్నాడు, మా గ్రామంలో ఏ సమస్య లేవు, ఈ అబ్బాయికి ఉద్యోగం ఇప్పించాలంటే ఆయన నాకు సాయం చేశాడు. అటువంటి వాళ్ళు కూడా నేను మర్చిపోను. 1991 ఆగస్టులోనే ఇక్కడ జాబ్ రావడము. దాదాపు హనుమాన్ సారు నేను ఇక్కడ ఒక 34 ఇయర్స్ పనిచేసినాం. ఫస్ట్లో మేము ఈ స్కూల్లో చేరినప్పుడు చాలా సమస్యలు ఉండేవి. నాకేమంటే ఒక దేవుడు ఇచ్చిన వరం ఏమంటే ఇటువంటి పెద్ద స్కూల్లో నేను జాబ్ సంపాదించడము నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ స్కూల్లో ప్రతి అంటే డివిజన్ లెవెల్లోన ఆటల పోటీలు జరగాలంటే కంపల్సరీగా మన స్కూల్లో అనమాట. అధికారులు ఏదైనా జోనల్ మీట్ పెట్టారనుకో, జోనల్ కండక్ట్ చేయాలంటే చాలా ఇబ్బంది అనమాట, చాలా ఖర్చుతో కూడి చాలా రిస్క్ అనమాట. ఎవరు లేకుంటే మా స్కూల్ లేపి నరసయ్యsir ఉన్నాడు కదా, మీరు జోన్ సెంటర్ తీసుకోండి అని చెప్పి ఆర్డర్ వేసేవాళ్ళు అనమాట. అట్లా మనం స్వీకరించి ఆ జోనల్లో సక్సెస్ఫుల్ గా చేసేవాళ్ళు. ఈ మన వ్యాయామోపాధ్యాయుల సహకారం వల్ల అనమాట దాదాపు నేను 34 ఇయర్స్ ఈ స్కూల్లో ప్రతి గేమ్స్ అంటే నేను ఫస్ట్లో చేరినప్పుడు ఇక్కడ ఎక్కువ ఫ్యాక్టరీస్ ఉండేవన్నమాట. ఫ్యాక్టరీస్ అంటే కార్మికులు, ఆ కార్మికుల క్రీడలు కూడా మన వ్యాయామోపాధ్యాయుల సహకారంతో మన గ్రౌండ్లో జరిపేవాడు అనమాట. తర్వాత వికలాంగుల పోటీలు అవి కూడా మన వ్యాయామోపాధ్యాయుల సహకారంతో జరిపేవాడు అనమాట. ఈ మధ్యనే రెవెన్యూ క్రీడలు, తర్వాత పోలీసు క్రీడలు, ఆడుదాం ఆంధ్ర, సీఎం కప్పు, మా మున్సిపల్ క్రీడలు ప్రతిదీ మన స్కూల్ గ్రౌండ్లోనే జరిగేవన్నమాట. మన వ్యాయామోపాధ్యాయుల సహకారంతోనే నేను ప్రతి గేమ్స్ ఇక్కడ సక్సెస్ఫుల్గా చేసి మీరు అనుకుంటున్నాను. కంపల్సరీగా మన వ్యాయామం ఈ గవర్నమెంట్ వ్యాయామోపాధ్యాయులు అదేవిధంగా ప్రైవేట్ వ్యాయామోపాధ్యాయులు కూడా నాకు ఎన్నదండి నాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు అనమాట. కాబట్టి నాకు ఈ మంచి పేరు రావడానికి కారణం మాత్రము ఈ వ్యాయామ విద్య నుంచి, అదేవిధంగా వ్యాయామ ఉపాధ్యాయుల నుంచి వచ్చింది. కాబట్టి నేను ఈ 34 ఇయర్స్ ఇక్కడ సక్సెస్ఫుల్గా చేసినానంటే మా తల్లిదండ్రుల ఆశీర్వాదము, తర్వాత మా బ్రదర్స్ సహకారం వలన నాకు ఈ అవకాశం దొరికిందనమాట. కాబట్టి నాకు వ్యాయామ ఉపాధ్యాయులు చాలా మంది మళ్ళీ అడుగుతున్నారు, సార్ మీ హెల్పింగ్ మళ్ళీ ఉండాలంటే ఖచ్చితంగా నన్ను వదలరు. ఈ రామన్న, ఈ నరసింహరాజు, తర్వాత మన నరసింహరాజు వీళ్ళంతా నన్ను మాత్రము కంపల్సరీగా గేమ్స్లోనే ఇట్లా కంటిన్యూ చేయాలి మీరు అని చెప్పి మామూలుగా మాట్లాడుతుంటారు అనమాట వాళ్ళు. నువ్వు ఉంటే అయిపోనా ఇక్కడ గేమ్స్ అన్ని సక్సెస్ అవుతావని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. కాబట్టి నా సర్వీస్ ఖచ్చితంగా నేను ఆదోనిలో ఉన్నంత వరకు మన గ్రౌండ్లో కానీ ఎక్కడైనా కానీ నా సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. Thank you sir, ధన్యవాదాలు.
ఈ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో ధ్యాన్ చంద్ విగ్రహం ఏర్పాటు చేయడానికి విశేష కృషి చేసినటువంటి నరసయ్యsir గారికి ధన్యవాదాలు. సన్మానం అయిన తర్వాత వ్యాయామ ఉపాధ్యాయులందరూ వెళ్ళి ధ్యాన్ చంద్ విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు సన్మాన కార్యక్రమం.
ఇప్పుడు మొదలు కోరుచున్నాం సార్. ప్రోగ్రామ్ జరిగిన వైఎస్ఆర్ గారు ముందు ఉండి కొన్ని విషయాలు మనకు సపోర్ట్ చేస్తూ ఉంటాడు. మనకు ఏ అవసరం వచ్చినా కూడా మేము ఇస్తాం, మేము సపోర్ట్ చేస్తామని బహుమతుల విషయంలో అయితేనేమి, ప్రోగ్రామ్ నిర్వహించడం అయితేనేమి సార్ ముందుండి కొన్ని కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you sir. ఇప్పుడు ఆదోని మండలంలోనే సీనియర్ ప్రధానోపాధ్యాయులు గౌరవనీయులు శ్రీ కె వెంకటస్వామి సార్ గారిని సభను ఉద్దేశించి ప్రసంగించిన
నరసయ్యsir గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అలానే ఈ సన్మాన సభకు వచ్చినటువంటి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. నరసయ్యsir గారు, మేము డిగ్రీ బ్యాచ్మేట్స్ యూనియన్, అప్పట్లో మేమంతా ఒక ఎస్ఎఫ్ఐ యూనియన్లో ఉండేవాళ్ళము. మేము నరసయ్య సార్ను అన్న అని పిలిచేవాళ్ళం. మేము ఇప్పటికి కూడా నేను అన్న అని పిలుస్తాను. ఆయన కూడా ఆదోనిలో నన్ను పేరు పెట్టి పిలిచే వాళ్ళలో నరసయ్య సార్ ఒకరు. జనరల్గా వెంకటస్వామి అని పిలిచే వాళ్ళు ఇంట్లో వాళ్ళు తప్ప ఎవరు పిలిచరు. కానీ అంత బంధం అనేది మా ఇద్దరి మధ్యలో ఉందని నేను తెలియజేస్తున్నాను. నరసయ్య సారు నేను అన్నానే పిలుస్తాను. ఆ విధంగా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉంది. ఒక సందర్భంలో మున్సిపాలిటీ వాళ్ళు ఎగ్జామ్ పెట్టినప్పుడు మా ఇంట్లో చర్చ, నర్సయ్యకి వచ్చిందే లేదా జాబు అని. మా ఫాదరు అప్పట్లో రాకుంటే ఎట్లుంటో చూస్తామని, అంటే అంత అవినాభావ సంబంధంగా ఉండి నర్సయ్య సార్ వాళ్ళ అన్న వాళ్ళు అందరు కూడా మా నాన్నతో ఆ విషయాలు చర్చించుకొని అప్పుడు జాబ్ విషయంలో కూడా ఒక ఫ్రెండ్షిప్ అనేది ఒక కుటుంబ బంధంలాగా ఏర్పడింది. సార్తో ఎప్పుడు ఏం మాట్లాడినా అనా అనే నేను మాట్లాడుతూ ఉంటాము. ఆ విధంగా అప్పట్లో సారు చాలా హార్డ్.
ఒకసారి మా డిగ్రీ చరిత్ర 41 ఇయర్స్ ముందు పోతే చాలా చాలా సార్ చాలా హార్డ్. ఉద్యోగం రాకముందు ఉన్న ఆవేశము ఉద్యోగం వచ్చిన తర్వాత వ్యవస్థలో మార్పులు తెచ్చింది. ఆయన ఆవేశం బాగా తగ్గించుకున్నారు. అప్పట్లో మాకు హాస్టల్లో కొట్లాట్లు ఉండేటివి. బీసీ హాస్టల్లో అందరూ ఉండేవాళ్ళం. కొట్లాట్లకు లీడరు ఆయన, వెనక అంటించేవాడు నేను. అట్లా అనేక. కాకపోతే ఆ రోజుల్లో మేము కొట్లాడటం వల్లనే చాలామందికి భోజనం పెట్టించినాం. ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ భోజనం పెట్టించినాం హాస్టల్ వాళ్ళకి. మీకేం జరిగింది అని అనుకోవచ్చు మీరు. ఉదయం టైంకు టిఫిన్ లేదు, మధ్యాహ్నం టైంకు భోజనం లేదు, రాత్రి టైంకు భోజనం లేదు. టైం ప్రకారం పెట్టించాలని యుద్ధం చేసిన వాళ్ళలో నర్సయ్య సార్తో పాటు ఈ బ్యాచ్లో ఒక వ్యక్తులుగా, అంటే ఎవరు పోరాడితే వాళ్ళకి అట్లా ముద్రలు వస్తాయి. కానీ ఆ విధంగా అంతా చేసినాం. ఈరోజు ఉద్యోగం చేరిన తర్వాత అదే ఆవేశం ఉంటుందేమో అని అనుకున్నాం. కానీ మెల్లగా ఆవేశం తగ్గి విద్యార్థులను క్షేమంగా బాగా చూసుకోవడం, మాట్లాడడం, 10 మందికి సలహాలు ఇవ్వడం, అట్లా నర్సయ్య సారు చాలా విషయాల్లో చేయడం జరిగింది. మేము అప్పుడప్పుడు అంటుంటాం, 2000 మంది 1500 మంది ఒకడే ఎట్లా చేస్తావు నర్సయ్య అన్న అని పీటీగా. అయినా కూడా ఆ డ్రెస్ వేసుకొని, ఎన్సీసీ డ్రెస్ వేసుకొని ఆ విజిల్ ఊపుకుంటూ తన పని తాను చేసుకుపోతూ ఉన్నాడు. మంచి ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఇక్కడ పనిచేసినారు. సారుకు అన్ని ప్రభుత్వంతో పాటు భగవంతుని ఆశీర్వాదం కూడా కలిగి ఆయన రావాల్సినటువంటి పెన్షన్ బెనిఫిట్స్ అన్నీ కూడా వచ్చేసినాయి. ఎందుకంటే అందరూ రిటైర్డ్ అయిన తర్వాత ఫస్ట్ కోరుకునేది నాకు వచ్చే డబ్బు నాకు రావాలనే అందరూ కోరుకుంటాం. సార్కి అన్ని పేపర్లు అన్నీ వచ్చేసినాయి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ సంబంధించినవన్నీ కూడా. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, మనం పిల్లలకు న్యాయం చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు అని నేను అనుకుంటున్నాను. అలానే ఆయనకు కూడా దేవుడు ఆశీర్వదించి అన్నీ వచ్చేసినాయి. ఇక 10 రోజుల లోపల కొంత అమౌంట్లు ప్రభుత్వము అకౌంట్లు కూడా వేస్తుంది. ఇలానే మాతో ఉన్నటువంటి అనుబంధాన్ని అలా కొనసాగించాలని కోరుకుంటూ అన్నకు భగవంతుడు.
ఇలా ఈరన్న సారు, వెంకటస్వామి సారు, సత్య సారు, నరసింహ సారు అందరూ వాళ్ళు యొక్క చరిత్రలు, వాళ్ళు చేసిన పనితీరును మనమందరం తెలుసుకుని మనం వాళ్ళ బాటలో నడవడానికి వ్యాయామ ఉపాధ్యాయులు కష్టపడాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉన్న వాళ్ళు మొట్టమొదటి శిష్యుడు సార్ నేనే ఉండొచ్చు. ఎందుకంటే సార్ 86లోనే ట్రైనింగ్ అయిపోగొట్టుకుని రావడము, కోస్గిలో నేను 10th class ఉండడము. కానీ సార్ మీరు అనుకుంటారు సారు చాలా నిదానం మనిషి అని. చాలా నిదానం మనిషి కాదు సార్, చాలా ఘాటైన మనిషి ఆ రోజుల్లో.